ఫ్రెండ్స్, మొన్న మనం జీవామృతం తయారు చేసుకున్నాం కదా లిక్విడ్ ఫామ్లో. సో అది మనం 10 to 12 days లోపు యూస్ చేసుకోవచ్చు. సో మనం మిద్దె తోటలో ఏంటంటే లిక్విడ్ ఫామ్లో ఎక్కువ ఇస్తూ ఉంటాం అన్నమాట మొక్కలకి. సో that ఏంటంటే అట్లా లిక్విడ్ ఫామ్లో ఇచ్చినప్పుడు ఏమవుతుంది, డైరెక్ట్ రూట్స్ అనేవి అబ్జర్వ్ చేసుకొని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా యూస్ చేసుకునే దానికి ఉపయోగపడుతుంది. అలా కాకుండా మనం వాటికి సాలిడ్ ఫామ్లో కూడా ఇవ్వాల్సి ఉంటుంది, ఓన్లీ లిక్విడ్సే కాకుండా. సో అందులో భాగంగా మనం ఘన జీవామృతం అనేది రెడీ చేసుకోవచ్చు. సో అది ఎలా చేసుకోవాలి, వాటి యొక్క యూజెస్ ఏంటి అనేది ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. నేను Shweta, welcome to Ranya Telugu channel. మన ఛానల్ని ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడైతే మనం ఘనజీవామృతం ఎలా తయారు చేసుకోవాలి అన్నది చూద్దాం. ఇక్కడ బెండకాయలు రెడీ అయ్యాయండి. బెండకాయలు అయితే రోజు మనకి హార్వెస్ట్ ఇస్తూనే ఉంటాయి. మిద్దె తోటలో ఉండవలసిన మొక్క అనమాట ఇదైతే. సో రెండు ఉన్నాయి, అంతకు ముందు కూడా ఉన్నాయి, ఇంట్లో store చేసి పెట్టాను. అండ్ pudina కోసుకుందాం. సో ఈ pudina ఏంటంటే చక్కగా మసాలా లాగా వేసి పెట్టేసుకొని మా వాళ్ళకి ఉదయాన్నే కొంచెం ఎప్పుడన్నా వాళ్ళకి ఫ్రైడ్ రైస్ కావాలి అన్నప్పుడు చక్కగా చేసి పెడుతున్నాం అన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి అండ్ ఒక టమాటో, ఈ pudina, 2 చెక్క లవంగాలు, కొంచెం ధనియాలు వేసి మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో store చేసుకోవచ్చు అనమాట, కొంచెం సాల్ట్ వేసి. సో అప్పుడప్పుడు ఇన్స్టెంట్గా ఏదన్నా తినాలి ఫ్రైడ్ రైస్ హాట్గా తినాలి అనిపించినప్పుడు ఇది మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా. సో అందు గురించి నేను ముందు చేసుకున్నది అయిపోయిందండి, అందు గురించి మళ్ళీ నేను కట్ చేసేస్తున్నాను. సో ఆ విధంగా store చేసి పెట్టుకోవచ్చు. అండ్ ఈ కాడలు కూడా నేను పడేయట్లేదు, ఇవి చిన్న కంటైనర్లో ఇంట్లోనే వాటర్లో పెట్టి పెంచుతున్నాను అనమాట. సో మనం వాటర్లో కూడా వీటిని పెంచుకోవచ్చు చక్కగా ఈజీగా. అది కూడా చూపిస్తాను, చిన్న కంటైనర్ అది. సో అందులో ఎలా చక్కగా పెరుగుతుందో. సో అదేంటంటే కిచెన్లోనే ఉంటుందన్నమాట. ఇంకా మనకు అవసరమైనప్పుడు అందులో నుంచే కట్ చేసుకొని వేసేసుకుంటూ ఉంటాను. సో ఇట్లా ట్రిమ్ చేసేసామనుకోండి మళ్ళీ చక్కగా వస్తాయి.
సో చూడండి, ఇలా ఫ్రెష్గా మనకి బయట దొరకాలంటే దొరకదు కదా. మంచి స్మెల్ కూడా వస్తుంది. అండ్ నేను ఆకుకూరలు ఇంకా నేను కట్ చేసుకున్నవి వండుకోలేదని చెప్పాను కదా. నాకు మళ్ళీ ఇక్కడ చూడండి మెంతికూర అసలు ఎంత చక్కగా వచ్చిందో. ఆ మెంతికూర అయితే రెడీ అయిపోయిందండి, కానీ ఇప్పుడు కట్ చేయడం కుదరట్లేదు. సో చూద్దాం, ఇంకా పిల్లలకి ఏదన్నా మెంతి రైస్ అట్లా చేసి పెట్టాలి. సో మనం గార్డెన్కి వచ్చామంటే ఏదో ఒకటి హార్వెస్ట్ చేసుకోకుండా అయితే వెళ్ళము. ఇంకా వంకాయలు రెడీ అయినాయి చూడండి అప్పుడే. సో నిన్నైతే మేము గుత్తి వంకాయ చేసుకున్నాము, చాలా సూపర్గా వచ్చిందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. చూడాలి ఇప్పుడు. ఇదండి కింద కాస్తున్నాయి అని చెప్పాను కదా, కింద కూడా కాస్తున్నాయి మా చెట్లు. మనకి పేడలో కానీ ఆవు మూత్రంలో కానీ అనంతకోటి జీవాలు ఉంటాయని తెలిసిందే కదా. సో ఇప్పుడు మనం పేడని యూజ్ చేసి ఘనజీవామృతం ఎలా తయారు చేసుకోవాలన్నది చూద్దాము. సో ఇక్కడ ఏంటంటే ఎవరైతే మనకి ఈ అర్బన్లో ఉండే వాళ్ళకి పేడ కలెక్ట్ చేయడం కొంచెం కష్టం కదా, మనకి పల్లెటూరులో అయితే బాగా దొరుకుతుందన్నమాట. సో ఎప్పుడన్నా మనం పల్లెటూర్లకు వెళ్ళినప్పుడు మన ఇంటి దగ్గర అట్లా చేయించుకొని ఇవి ఏంటంటే స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. సో అందు గురించి ఇట్లా చేసి పెట్టుకుంటే మనం సాలిడ్ ఫామ్లో ఇచ్చినా కానీ వాటి యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుందో, దీని ఎఫెక్ట్ కూడా మనం లిక్విడ్ ఫామ్లో ఇచ్చినప్పుడు ఎలా ఉంటుందో ఇది కూడా స్లో రిలీజింగ్ లాగా పనిచేస్తుంది అనమాట. సో అయితే దానికోసం నేను ఇక్కడ శనగపిండి తీసుకున్నాను, ఒక 100 గ్రామ్స్, ఇది 1 కేజీ ఉంటుందేమో. అండ్ బెల్లం కావాలి, అండ్ ఆవు మూత్రం కూడా కావాలి. సో నాకు ఇక్కడ దొరకలేదు, మీకు దొరికితే అది కూడా వేసుకోవాలి. సో ఇవన్నీ మనం, అండ్ మట్టి కూడా కావాలండి. పుట్టమట్టి దొరికితే మట్టి తెచ్చుకోండి, లేదా అంటే మనకి మనం తొక్కంది కానీ వేరే మన గార్డెన్లోది కాకుండా వేరే చోట నుంచి మనం మట్టి తెచ్చి వేసుకుంటే ఏమవుతుందంటే అక్కడున్న మైక్రోబ్స్ను కూడా మనం మన గార్డెన్లోకి ఇంట్రడ్యూస్ చేసిన వాళ్ళం అవుతాం అనమాట. సో మన గార్డెన్లోదే మనం యూస్ చేసామనుకోండి ఏమవుతుంది, మన మైక్రోబ్సే మనం రీసైకిల్ చేసుకుంటున్నట్టు ఉంటుంది అనమాట. అలా కాకుండా వేరే చోట నుంచి మట్టి తెచ్చుకున్నామంటే అక్కడున్న మైక్రోబ్స్ కూడా మన గార్డెన్లోకి ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అలా చేయండి, లేని పక్షాన ఇంకా మన గార్డెన్దే యూస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మట్టి కూడా కావాలి, మట్టి కూడా తీసుకుంటాను. సో ఇక్కడ మట్టి యాడ్ చేసుకోవాలండి.
ఇదేంటంటే ఈ బెల్లము, ఈ శనగపిండి ఇందులో ఉన్న మైక్రోబ్స్కి మంచిగా ఫుడ్ అనమాట. అండ్ మట్టి కూడా మైక్రోబ్స్ ఉంటాయి కదా మట్టిలో, సో వాటికి ఫుడ్. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి దీన్ని. కలుపుకున్నాక ఇట్లా ఉండలు చేసేసుకోవాలి. చూడండి, ఇట్లా కొంచెం కొంచెం తీసుకొని ఇట్లా ఉండలు చేసేసుకొని పెట్టేసుకోవాలన్నమాట.
దాన్ని తీసుకొని చపాతీ చేయరా?
సో చిన్నప్పుడు మనం పిడకలు చేసేవాళ్ళు కదా, పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, ఇలానే చేస్తారు పిడకలు కూడా. ఇలా చేసి గోడకేసి కొడతారనమాట. అవి ఎండిపోయిన తర్వాత
తింటాం.
కౌడంగ్ కేక్స్ అంటున్నాం కదా మనం ఇప్పుడు పాష్గా, అది విషయం. తర్వాత వాటిని చక్కగా
ఆవు పేడని ఇట్లా ఉండలు చెప్పాలి కొంచెం దూరంగా.
అవి ఎండిపోయిన తర్వాత మనం పొయ్యిల్లోకి వాడుకుంటాం అన్నమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా మనం బాల్స్ లాగా తయారు చేసుకొని వీటిని డైరెక్ట్ ఎండలో అయితే పెట్టకూడదండి, ఓన్లీ నీళ్ళలోనే పెట్టేసి వీటిని మనం డ్రై చేసుకోవాలి. సో ఒక 10 డేస్ లేదా 12 డేస్ లోపు ఇవి చక్కగా ఆరిపోతాయి. అట్లా ఆరిపోయినవి మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. సో మనకి ఎప్పుడన్నా ఏదన్నా మొక్క డల్గా అనిపించింది అనుకున్నప్పుడు ఏంటంటే దీన్ని డైరెక్ట్ అట్లా మొక్క లోపల వేసినా కానీ సరిపోతుంది, లేదా మనం క్రష్ చేసి మొక్కకి ఇచ్చుకున్నా కానీ సరిపోతుంది. సో పల్లెటూర్ల నుంచి వచ్చిన వాళ్ళైతే ఇట్లా వెళ్ళినప్పుడు ఇలా తయారు చేయించుకొని ఇవి తెచ్చుకొని మన గార్డెన్లో యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఎవరైతే మనకి ఇక్కడ లిక్విడ్ ఫామ్లో జీవామృతం తయారు చేసుకోలేరో వాళ్ళు ఇంకా బెనిఫిట్స్ అయితే సేమ్ అలానే ఉంటాయి. అండ్ మైక్రోబ్స్ అయితే వీటి లోపల యాక్టివిటీ అయితే కంటిన్యూ అవుతుంటుందండి, ఎందుకంటే వాటికి కావాల్సిన ఫుడ్ అనేది మనం ఇందులో ప్రొవైడ్ చేసాం కాబట్టి. సో దీన్ని ఎప్పుడు షేడీ ప్లేస్లో పెట్టుకొని ఆరపెట్టుకోవాలి. సో 1 వీక్ తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను ఇవి ఎట్లా రెడీ అయ్యాయి అన్నది. సో ఫ్రెండ్స్ ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.